ఇదిగో ఈ చైన్ పోయిందనుకుంటాను. ఇకపై నా కళ్ళ ముందు కనిపించావనుకో, నిన్ను ఊరికే వదలను. రావే.
త్వరగా రావే, ఏంటి ఇంత లేటు? మళ్ళీ అరుస్తారు.
ఏంటే మళ్ళీ వస్తున్నాడు? మనల్ని ఇరికించకుండా వెళ్ళరనుకుంటానే.
ఈ నేనే నా వెనక రావద్దు, సమస్య అవుతుందని చెప్తున్నాను కదా.
ఇదిగోమ్మా నీ చైను తీసుకోమా. మా ఇద్దరిని ఎవరు కన్నారో కూడా మాకు తెలీదమ్మా. చిన్నప్పుడు ఆశ్రమం పిల్లలతో కూడా ఎప్పుడూ కూర్చోలేదు. అలాంటప్పుడు ఇంత అందమైన అమ్మాయి దొంగలను తెలుసు కూడా మమ్మల్ని వచ్చి సాయం అడిగితే దాన్ని సాధారణంగా తీసుకోవడానికి మాకు అంత తెలివి లేదమ్మా. దొంగతనానికి వచ్చిన మమ్మల్ని పోలీసులకి ఇరికించడానికి ఈ చైన్ తీసుకోవడం తెలియకనా మా అమ్మ చైన్ నాకు కావాలని మా దగ్గరికి వచ్చి సాయం అడిగావని, అలాంటే నేను నచ్చినట్టే కదా అలా అని వాడు అనేసుకుంటున్నాడమ్మా. ఈ రోజు ఉదయం నువ్వు మాట్లాడిన తర్వాతే వాణ్ణి నువ్వు ఎలా చూస్తున్నావో వాడికి అర్థమైందమ్మా.